velpur నందమూరి తారక రామారావు గారి పార్క్. ఈ గోడ అయితే అచ్చం ట్రైన్ లా ఉంది, చూడడానికి భలే ఉన్నది. ఏమండోయ్, మనమైతే ఇప్పుడు ప్రతి మంగళవారం వేల్పూర్లో జరుగుతున్న మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. ఇంతకీ velpur ఎక్కడ ఉన్నది అనుకుంటున్నారా? tanuku పక్కనే ఉన్నదండి. ఈ మార్కెట్లో అయితే కూరగాయలు, అలాగే చేపలు, పీతలు, రొయ్యలు కూడా చాలా చౌకగా దొరుకుతాయండి. ఈ మీ దగ్గర మండపీతలు చాలా ఉన్నాయి. ఇవి చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇప్పుడు మనం మార్కెట్ ఎంట్రన్స్ లో ఉన్నాం. అసలు పెద్ద మార్కెట్ లోపల ఉన్నది. ఇక్కడ పంది మాంసం కూడా అమ్ముతున్నారు. ఇదిగోండి, పెద్ద చేపలు కావాలంటే మనకి ఇక్కడ దొరుకుతాయి. అలాగే పెద్ద రేట్ ఎక్కువేం కాదు. రెండు కేజీల చేప రెండు వందల యాభై వరకు ఉంటుంది.
అమ్మ ఏమంటే నాలుగు వందలు పడితే పెద్ద నాలుగు వందలు కావాలా పెద్ద మూడు కేజీ చేప చాలా గట్టిగా పడతాం.
ఆయన మూడు కేజీల చేప నాలుగు వందలు చెప్పారు. కాకపోతే మనకి మూడు వందలకి ఇచ్చేశారు. అలాగే వీళ్ళే ముక్కలు కొట్టి ఇచ్చేస్తారు. అలాగే ఇక్కడ పెద్ద చేపలు ముక్కలు కొట్టి వాటర్లు పెడుతున్నారు. ఒక్కో వాట వచ్చేసి యాభై నుంచి వంద వరకు ఉన్నది. ఈ మార్కెట్లో ఒక్కో చేప ఐదు కిలోల నుంచి పది కిలోల వరకు కూడా ఉన్నది. అలాగే చవక చవక. అలాగే ఇంకా కూరగాయల విషయానికి వస్తే ఇక్కడే చుట్టుపక్కల పండించిన కూరగాయలను కూడా ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతారండి. ఇక్కడికి మనం సాయంత్రం ఏడు గంటల తర్వాత వస్తే చాలా చవకగా దొరుకుతాయండి. పోటీ పోటీగా తక్కువ చేసి అమ్ముతారు. ఈ మార్కెట్ గురించి మీరు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.